అంటే నమస్కారం శుభాకాంక్షలు నీ పేరేంటి గారు బాగున్నారా ఏ బిల్డింగ్ ఇది చెప్పండి ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు మేడే పెట్టింది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయ్ చేయకుండా అన్ని విధాల న్యాయం జరగాలని హక్కుల కోసం పోరాడుతూ ఇది గుర్తుండే విధంగా మే డే తీసుకొచ్చారు ఇంకొక నలభై ఐదు నుంచి ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నాం చాలా సంతోషం మీరంతా కూడా కష్టజీవులు జీవులు కష్టపడుతున్నారు సార్

మా అబ్బాయి మా అబ్బాయి కూడా బీటెక్ అయిపోయింది సార్ ఏ ఉద్యోగం లేదు సార్ ఐదేళ్ళ చేశారు సార్ అబ్బాయి బీటెక్ ఎలక్ట్రికల్ చేశాడా మా చేసాడానికి చెట్టుకుంటాడు సార్ ఒకటి ఏళ్ళ నుంచి షుగర్ ఉంది ఎన్ని పూసాయి ఈ కంకర ఈ సైజ్ ఏంటి సార్ అది చూసుకో బాగా ఏడుంది ఈ ఎండ్లో కూడా పని చేస్తారా బాగా వేడింది కదా ఇప్పుడు ఇది ఎన్ని ఎంత సైజ్ ఎంత ఇది ట్వంటీ సార్ ట్వంటీ ఎంఎం ఈ వర్క్ అంతా కాలమ్స్ అంతా ట్వంటీ ఎంఎం ఫుటింగ్ సార్ ఇటు కేసు కింద బీమ్ కి

రోజుకి ఎనిమిది వందలు సంభవిస్తాం సార్ నెలలో ఒక పది రోజులు పదిహేను కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదువుకొని కూడా సంభవిస్తాం డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింగ్ సెంటరింగ్ సెంటరింగ్ ఇక్కడ ఏమేమి పనులు ఉంటాయి ఇక్కడ సెంటరింగ్ కాంక్రీట్ పని సెంటరింగ్ రాడ్ బిల్డింగ్ మట్టి పని సార్ అచ్చా అచ్చా ఇప్రడంత కూడా ఈ మిక్సింగ్ యూహెచ్ఏ కదా ఆటోమేషన్ లో వాడడం ఐ వాటర్ లేదు సార్ కొద్దిగా బాగుంటుంది మాహాల మేము మిల్లర్ తో కలుపేసుకుంటుంది సార్ మిల్లర్ రెండు మిల్లర్ నుండి సార్ రెండు మిల్లర్లు ఉన్నాయి రెండు మిల్లర్ అందులో చేసి కలిపి కలిపి ఎప్పుడు ఫ్రెష్ గా చేస్తా సార్ సెల్ సార్ సెల్ గా సార్ అంటే బందో దాంట్లో ఏ నంబర్స్ టెన్ ఆ ట్వల్ ట్వంటీ సిక్స్టీన్ అనేది సార్ దాన్ని బట్టి మేము ఒక పది మంది పిల్ల ఈ కాలం కట్టాలంటే సార్ ఇప్పుడు ఈ కాలం ఈ కాలంస్ కట్టాలంటే సార్ మాకు ఒక పది మంది ఉంటుంది సార్ మేము రోజు మూడు ఇది ట్వంటీ ఇరవై రాడ్లు ఈ రాడ్ లో కట్టుకుంటూ దానికి మళ్ళా అది అడుగులు సార్ కాలం సైజ్ రెండు మూడు మూడు అడుగు సార్

వాళ్ళు మళ్ళీ వచ్చి చేసుకుంటారు అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళు తోసుకున్నాడు బాధిస్తా అంటే కొంచెం బాగా నువ్వే చేసాని

గవర్నమెంట్ కూడా అన్నీ ఆలోచిస్తున్నాం మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు మీకు అందరికి చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు న్యాయం జరగాలి ఈసారి ఇసుక ఫ్రీ చేసాం అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ రెగ్యులేషన్ పన్నుకు ఇబ్బంది లేదు పని చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కొంచెం కష్టమైన పని

మరికి ఒక ఇది కానీ స్ట్రాంగ్ గా కట్టకపోతే వీక్ అయిపోయి వీక్ అయిపోతే లాభం కట్టినా కూడా కన్స్ట్రక్షన్ కూడా విక్తి కట్టేసి టేబుల్ మీరు ఏం చేయగలుగుతారు లోన్ ఇంకా ఓకే బె గొర్రెలు పెట్టుకున్నావా బర్రెలా అవును సంతోషమయ్య మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు మంచి బిల్డింగ్లు కడుతున్నారు మీరు కట్టేది బిల్డింగ్లే కాదు దేశ సంపద సృష్టిస్తున్నారు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నారు ఈ రోజు మీ యొక్క కష్టం నేను చూశాను ఐదు సంవత్సరాల ఇసుక కూడా లేకుండా చాలా కన్స్ట్రక్షన్ మొత్తం ఆగిపోయింది చాలా మంది భవన నిర్మాణ కార్మికులు దెబ్బతిన్నారు ఇప్పుడు దానికి కూడా నేను వచ్చినప్పుడు ఇంత మునుపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒకటిన్నర రెండు పర్సెంట్ డబ్బులు కూడా ప్రభుత్వం కాంట్రాక్టర్ నుంచి డబ్బులు సేకరించి మీకు భవన్ నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ ఫండ్ కోసం ఖర్చు పెడుతున్నాం దాంట్లో కూడా కొంత డబ్బులు ఉంది ఇప్పుడు మీరు చెప్పారు సెంటరింగ్ సమానం కావాలని అవన్నీ ఇప్పిస్తాను అదే మనం గేదెలు పట్టుకుంటా ఉన్నారు అది కూడా వర్కౌట్ చేద్దాం ఇవేం చేయాలో చేద్దాం అని చెప్తాను నీ విషయం కూడా మాట్లాడి నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను చెప్పి చేయిస్తాను ఇల్లుగా ఇచ్చిస్తాను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు జాగా కూడా ఇమ్మంటాను ఇచ్చి అన్ని చేస్తాను రండి ఇక్కడ డ్రాట్ పంచుకుంటారు కావాలంటే చాలా సంతోషం ఈరోజు మొట్టమొదటిసారిగా మీ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా భవన నిర్మాణం డీటెయిల్స్కి వెళ్ళాను సార్ ఏదైతే మీరు చూసారని ఏ విధంగా మీరు ఈ వేస్తున్నారు పునాదుల దగ్గర నుంచి కాలమ్స్ దగ్గర నుంచి ఫుట్టింగ్స్ దగ్గర నుంచి మళ్ళా కాలమ్స్ దగ్గర నుంచి రాడ్ బిల్డింగ్ ఎట్టు చేస్తున్నారు కాంక్రీట్ ఎట్టేస్తున్నారు కష్టాలన్నీ చూశాను ఈరోజు ముఖ్యంగా మే డే ఉత్సవాలు జరుపుకునే ఈ సందర్భంలో భవన్ నిర్మాణ కార్మికుల దగ్గరికి వచ్చి ఇవన్నీ చూడడం చాలా సంతోషంగా ఉంది అదే సమయంలో మీ కష్టాలు కూడా అర్థం చేసుకున్నాను మీ కష్టాలన్నీ పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఏమేం చేయాలో చేద్దాం పుట్టింగ్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మీ కష్టాలని నాకు అర్థమైంది అవన్నీ సానుకూలంగా ఆలోచించి ఏ విధంగా పరిష్కారం చేస్తాను థ్యాంక్ యూ